ఒక నది ఒడ్డున గల చెట్టు నీడలో తాంబేలు విశ్రాంతి తీసుకుంటుంది. అదే చెట్టు కొమ్మలో గూటిలో పక్షిని చూసి తాంబేలు ఇలా అంది, నీ ఇల్లేంది ఇంత చెత్తగా ఉంది, ఇరిగిపోయిన కొమ్మలతో నిర్మించుకున్నారు, గాలి వానలకు ఉంటుందో లేదో తెలియదు, మీకెలా రక్షణ ఇస్తుంది? మహా దారుణం ఏమిటంటే ఆ ఇల్లుని మీరే కష్టపడి నిర్మించుకోవాలి. అదే నా పైన గూడు చూడు ఎంత బలంగా ఉందో, మరి ఏ ఇతర గూళ్ళ కన్నా కూడా నా గూడే మిన్న అని చెప్పేసి హేళనగా మాట్లాడింది. ఆ పక్షి ఆ మాటలు విని, నేను నిర్మించుకున్న గూటిలో నాతో పాటుగా నా కుటుంబ సభ్యులు మొత్తము జీవించవచ్చు, అదే నీ గూటిలో నీకు తప్ప మరి ఏ ఇతర సభ్యులకు చోటు లేదు. ఒకవేళ నువ్వు తిరగలబడితే నీ గూడు నీ ప్రాణాన్ని కూడా కాపాడలేదు, నీ గూటితో పోలిస్తే నా గూడే మిన్న అని చెప్పేసి జవాబు చెప్పడం జరిగింది. ఇందులో ఎవరికి ఉండే స్థాయి వారికి ఉంటుంది, ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు అన్నదే నీతి. మీకు కూడా ఇలా అనిపిస్తే మాత్రం లైక్ చేయండి.